సంగమా Cosmopolitan Christ Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను ప్రార్థన చేసుకుని ఆరాధనకు ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ఈ రాత్రి కాల సమయంలో మీ ఆలయంలో చేరి సమాధానముతో, శాంతితో, సంతోషముతో, ఆరోగ్యంతో మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు ప్రభువా. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సమయంలో ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనలో ప్రవేశిద్దాం.
నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా సాంగ్. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. కన్నులో కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములందరూ నన్ను కొట్టినా, కఠినాత్ములందరూ నన్ను కొట్టినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. చెయ్యని నేరము లంట కట్టినా, చేత కాని వాడ్నని చీదరించిన, చేయని నేరము లంట కట్టినా, చేత వాడనని చిరరించిన, చీకు చింతలో నన్ను చుట్టిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరింపబడి కన్యక మరియకు పుట్టి పొంతి పిలాతు క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడిను, అదృశ్యలోకంలో దిగినను, చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినము లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్.
అందరం కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా ఆదికాండము ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. ఆదికాండము ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. ప్రియమైన సంగమా, ఈ భూమి మీద సృష్టిని సృజిస్తూ ఆ యొక్క సృష్టి యావత్తును ఆయన చేసిన పనిని బట్టి ఆయన చాలా బాగా ఇక సృష్టి సృజించబడ్డది ఇక భూమి మీద అని ఆయన అనుకుంటున్న, దేవుడు అనుకుంటున్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సంగమా, ఆ యొక్క వ్యాయగో వ్యామగోములు లేకపోతే ఆస్ట్రోనట్స్ ఎవరైతే ఉంటారో అందులో ఒక ఆస్ట్రోనట్ ఈ యొక్క అంతరిక్ష కక్షలోనికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి వెళుతూ ఉన్నప్పుడు ఆయన అనుకున్నాడంట, అబ్బా భూమి ఎంత అందంగా ఉంది కదా, ఇంకా అంతరిక్షంలోకి వెళితే నేను వెళ్ళే గ్రహం మీదకి వెళితే అదెంత అందంగా ఉంటుందో, ఆ యొక్క అందాన్ని తప్పకుండా చూసి తీరాలని బయలుదేరి వెళ్ళాడంట. ఆ యొక్క వ్యామగోమి ఆ యొక్క అంతరిక్ష కక్షలోనికి ప్రవేశించిన తర్వాత, లేకపోతే అతను అనుకున్న అతను వెళ్ళిన గ్రహంలోకి ప్రవేశించిన తర్వాత ఆయన అనుకున్న ఆ యొక్క ఆలోచన చాలా వ్యతిరేకంగా ఉన్నదంట. అంటే చాలా నిరుత్సాహపడ్డాడంట. అరే భూమి ఎంత అందంగా ఉందే, ఇప్పుడు నేను ఎన్ని వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి అంతరిక్షంలో ఇంత ధైర్యంగా నేను వెళ్తూ ఉన్నప్పుడు అదంతా అందంగా ఉండాలని నేను అనుకుంటే ఇక్కడ ఏమీ లేదేంటి, అంతా చీకటిగా ఉందే, ఎక్కడా కూడా ఒక చెట్టు లేదు, ఒక చేమ లేదు, ఒక జంతువు లేదు, గాలి కూడా లేదు, గాలికి కూడా సిలిండర్ పెట్టుకోవాలి, ఇదేంటిది ఇట్లా ఇంత శూన్యముగా ఉన్నది, లేకపోతే చీకటిగా ఉన్నదని ఎంతో నిరుత్సాహపడిపోయి అనుకుంటున్నాడంట ఆ యొక్క వ్యామగోమి. అరే మన యొక్క భూమి చూస్తే ఎంత సంతోషం ఉంటుంది, ఎంత ఆనందం ఉంటుంది, ఎక్కడ చూసినా పచ్చగా చెట్లు, సముద్రము, నీళ్లు, మనుషులు, జంతువులు, ఎంత కళకళలాడుతూ ఉంటుంది మన భూమి. మన భూమి ఎంతో మంచిది అనుకున్నాడంట ఆస్ట్రోనట్. సంగమా, ఎందుకు ఈ యొక్క ఎగ్జాంపుల్ నేను చెప్పానంటే, దేవుడు భూమినే ఆయన ఆకర్షణీయముగా అందముగా సృజించాడు, లేకపోతే ఆ విధంగా ఉండటానికి ఆయన పనిచేశాడు. అంటే అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ సృష్టి అంతటిలో భూమిలోనే ఆయన తన యొక్క పనిని జరిగించాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పనిని చేసే దేవుడుగా మన యొక్క దేవుడు ఉన్నాడు. పనిని చేసే దేవుడుగా మన యొక్క దేవుడు ఉన్నాడు. ఇక సృష్టిని అంతటిని మనం చూసినట్లయితే దేవుడు ఎంత శక్తి కలిగిన వాడు, దేవుడు ఎంత బలము కలిగిన వాడు అనుకుంటాం. అయితే ఇక భూమి దగ్గరికి వచ్చేటప్పటికీ దేవుడు శక్తివంతుడు, అలాగే దేవుడు బలవంతుడు, దానితో పాటు అతడు కార్యము జరిగించే దేవుడు అని మనము అనుకునే విధంగా భూమిలో తన యొక్క పనిని నిర్వర్తించాడు దేవుడు. మనకి మన యొక్క దేవుడు మన యొక్క జీవితాల్లో కూడా కార్యము నిర్వర్తించే దేవుడుగా ఉన్నాడు.
చాలా సందర్భాల్లో మన యొక్క జీవితాల్లో వచ్చే ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, అవమానాలు బట్టి దేవా నాకు ధైర్యాన్ని అనుగ్రహించు, నాకు శక్తిని అనుగ్రహించు, ఈ యొక్క ప్రాబ్లం నుంచి బయటపడగలిగే శక్తిని అనుగ్రహించు అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే మన దేవుడు మనకు ధైర్యాన్ని, శక్తిని అనుగ్రహించే శక్తిమంతుడు, ధైర్యవంతుడే కాదు, కానీ మన జీవితాల్లో కార్యము జరిగించే దేవుడుగా ఇక దినాన ఇక భూమి మీద ఆ యొక్క కార్యాలన్నీ మనకు చేసి చూపెడతా ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలో కూడా మనము అధైర్యపడవలసిన అవసరం లేదు. మన జీవితాల్లో మనకి అవసరమైన గడియలో తన యొక్క కార్యాన్ని చేసి చూపించే దేవుడుగా ఇక వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది ప్రీతి సంగమా. కాబట్టి ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతమైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచున్నారు. ఈ రాత్రి కాల సమయకు ప్రత్యేకమైన దీవెనతో కాస్మోపాలిటన్ క్రైస్తవ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి, అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రాటన్ గారు, డాన్ ఫెర్గసన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాధన శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా నాయన, ఏజెన్సీ పరిచారకులను స్టీఫెన్ రాగ్ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని పరిచయం బలపరచండి. వారికి నేను ఇవ్వాల్సిన కృతజ్ఞత కానుక ఇచ్చుకోగల బాధ్యత అనుగ్రహించండి. అలాగే ప్రభా నాయన, రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దీనితో అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు, చిన్న కుటుంబాలు, మిన్నీని ఆచని, మెలడీని సెఫ్ని, డానీని జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించిన ప్రభా, ఈ రాత్రి కాల సమయంలో ఈ ఈ యొక్క స్థలంలో కట్టబడిన యొక్క గృహము, కాస్మోపాలిటన్ క్రైస్తవ సంఘము ఆఫీసును శాశ్వతంగా ప్రతిష్ఠింపచేయండి. ఇరు పొరుగు వారితో సమాధానం ఉంచండి ప్రభా. వందార ఫార్మ్స్ వచ్చిన ప్రత్యేకమైన ప్రార్థన చేయించున్నాం. అక్కడ ప్రతి విధమైన పనిలో, కార్యములో మీ యొక్క కార్యాన్ని జరిగించండి. ప్రతి విధమైన అవసరతల మీద ఆయన తీర్చండి. నన్ను దాత్రి జ్ఞాపకం చేసుకునండి. మా యొక్క ఉద్యోగ, వ్యాపార లావాదేవీల పురోగతిని వృద్ధిని అనుగ్రహించండి. ఏదైనా అనుగ్రహించిన ప్రతి విధమైన ప్రభా ఆర్థికపరమైన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభా. నెలాఖరు దినాల్లో ఉన్నాం. ప్రతి విధమైన అవసరత మేము తీర్చుకుని ప్రభా నవంబర్ నెలలో సంతోష సమాధానంతో అడుగుపెట్టగలిగే బాధ్యత అనుగ్రహించండి ప్రభా, వందనాలు. అలాగే ప్రభా నాయనా, రాత్రి కాల సమయంలో పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విషజంతులు దూరపరచండి. ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేయించున్నాం. ఖుషి ప్రిన్స్ని వయసునందు, తెలివినందు, జ్ఞానమందు, ఆరోగ్యమునందు, మరి ముఖ్యంగా మీ యందు భయభక్తులు కలిగి ఉంటేందు దినదినం అభివృద్ధిపరచండి. బిడ్డల్లో బాధ్యత కలిగిన జీవితం, చదువునందు ఆసక్తి కలిగిన జీవితం కలిగించి ముందుకు నడిపించవలసిందిగా రేపటి దినాన మేము త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి కనపరిచే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
లోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును
నీ రాజ్యం వచ్చిన దాకా, నీ చిత్తం పరలోకమందు భూమి మీద దాకా మా నాన్న దయచేయం. మా అపరాధం క్షమించిన ప్రకారం మా అపరాధం
క్షమించుము, శోధనతో దుష్టుని తప్పించుము.
రాజ్యము, శక్తి, మహిమ
నిరంతరం నీవే
తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆశీర్వాదం మీద
ఆశీర్వాదం గుల్మా వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దానము ఈ మహిమీద కృమ్మరించుము దేవా. క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.